హాయ్ అండి, నేను మీ రమేష్. వచ్చేసానండి బండి దగ్గరికి. పిన్ని ఎలా చనిపోయింది బాబాయ్?
రొమ్ము క్యాన్సర్ వచ్చి చనిపోయింది. ఆపరేషన్ చేయించాను. ఆపరేషన్ చేసి ఇంటికి తెచ్చా, చచ్చింది.
హాయ్ అండి, నేను మీ రమేష్. ఇదిగోండి మళ్ళీ డ్యూటీకి వచ్చాను. ఇప్పుడు కూడా సేమ్ ట్యాంకర్కి వేసారండి, 2588. వస్తున్నానండి, ఆటో దిగాను. బండి దగ్గరికి వెళ్ళిన తర్వాత మాట్లాడదామండి. ఏంటి ఎలా ఉంటుంది ఈరోజు, ఎక్కడి నుంచి వాటరింగ్ చేస్తున్నాం, ఎన్ని ట్రిప్పులు వేస్తున్నాం ఏంటి అన్నది పూర్తి కంటెంట్ ఇవ్వడానికే ట్రై చేస్తానండి. ఇంతకుముందు చేసిన వీడియోలు ఒక ట్రిప్ చేస్తే ఇంకో ట్రిప్ చేయకపోవడం, ఏ ఊరు ఏ ఊరు వాటరింగ్ చేసాం అన్నది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అన్నది పూర్తి చెప్పలేదు. ఈసారి అయితే ఎక్కడ మిస్ కాకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక వీడియో, రోజు ఒక వీడియో చొప్పున తీస్తానండి. ఇక్కడ ఎడిటింగ్ చేసి పెట్టడానికి ఇక్కడ సిగ్నల్ లేదండి, అసలు జీరో. ఇదిగోండి మా మిషన్ ఇక్కడ ఉంది. దీన్ని షిఫ్టింగ్ అనుకుంటే ఈరోజు ఇక్కడ పెట్టారండి మిషను. వచ్చేసానండి బండి దగ్గరికి. ఇదిగోండి ఇప్పుడే డ్యూటీ ఎక్కి మా వాడు అక్కడ ఉన్నాడు, అక్కడ దిగాడు రూమ్ దగ్గర. ఇదిగోండి బండి వచ్చి ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర, మొన్న చూపించాను కదండి ట్యాంకీ, ఈ ట్యాంకీ దగ్గర లోడ్ అవుతుందండి. అదిగోండి నీళ్ళు పెట్టే అతను వచ్చి ముఠా ఆయనండి, ముఠా వర్క్ చేసే ఆయన, రోడ్ వర్క్ సైడ్ మార్జిన్లు అవి కట్టడం, ఎవరి దగ్గర ఉన్నారు మన ముఠా వాళ్ళు వాళ్ళండి. వాళ్ళలో కొద్దిగా పెద్ద వయసు ఉన్న ఆయనండి వచ్చాడు. వాళ్ళు వదులుతానికి ఆ బాబాయ్, మొన్న ఉన్న బాబాయ్ అయితే జ్వరం వచ్చిందంట, ఇంటికి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు మా గుమస్తా వచ్చి ఇతను వాళ్ళు వదలడానికి పెట్టాడండి. ట్యాంకర్లో నీళ్ళు పడతాం అయితే కంప్లీట్ అయిందండి. ట్యాంకర్ ఫుల్ చేసాం, వాటర్ పట్టేసామండి. ఇప్పుడే మా గుమస్తా గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇటు గోపాలపురం వైపు 1200 మీటర్ల బిట్టు ఉంది కదండి, ఇంతకుముందు వీడియోలో చెప్పాను, అక్కడికి రమ్మన్నారు. టైం వచ్చి ఇప్పుడు 3 అవుతుంది, ఇంకా భోజనం చేయలేదండి, భోజనం చేస్తున్నాను ఇప్పుడే. అదండి, ఇటు తడుపుకుని తర్వాత అటు రమ్మన్నారండి. రోడ్లోకి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి వీడియో. భోజనం చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. రోడ్లోకి వెళ్తున్నాం. ఇదిగోండి ఇదిగోండి ఈ సైడ్ వెళ్తున్నాం రోడ్లోకి. ఇదిగోండి రోడ్డు ఇక్కడి నుంచే స్టార్టింగ్ 1200 మీటర్లు ఇదేనండి రోడ్డు. ఇక్కడ నుంచి వాటరింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. రోడ్డు అయితే స్టార్టింగ్ ఇక్కడ నుంచి అండి. స్టార్టింగ్ కాడ నుంచి అదిగో వాటరింగ్ చేస్తున్నాం అండి. అదిగోండి వాల్ వదులుతున్నాడు.
ఫస్ట్ ట్రిప్ అయితే ఈ 1200 మీటర్లకి వాటరింగ్ చేస్తున్నామండి. ఇదిగోండి రోడ్డు చూడండి ఎలా ఉందో, ఒకసారి రోడ్డు కూడా చూడండి. ఇటైతే తడుపుకుంటూ వచ్చేసామండి. బండి రివర్స్ చేసుకుని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం లోడింగ్ పాయింట్ దగ్గరికి. తడుపుకుంటూనే వెళ్తున్నాం. ఇదిగోండి ఎలా తడిసిందో చూడండి. వన్ సైడ్ తడిసింది, రెండో సైడ్కి మళ్ళీ బండిని కాయిన్ చేసి పోనిస్తున్నానండి. రెండో సైడ్ కూడా తడవాలిగా. అదండి ఎలా తడిసిందో కమెంట్ చేయండి. ఫస్ట్ ట్రిప్ అయితే అన్లోడ్ అయిపోయింది. రెండో ట్రిప్కి లోడింగ్కి వెళ్తున్నాం మళ్ళీ వాటర్ పట్టుకోవడానికి. ఇదిగోండి బాబాయ్ వచ్చి లోపల కూర్చున్నాడు. బాబాయ్ ఒకసారి చెయ్యి పాయన్. అదే రెండో ట్రిప్కి లోడింగ్కి వెళ్తున్నాం. లోడింగ్ పాయింట్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుతున్నాం. రెండో ట్రిప్కి లోడింగ్కి వచ్చామండి. అదిగోండి బాబాయ్ పైకి ఎక్కాడు. బాబాయ్ మనకి ఫ్రెండ్ అయిపోయాడు, చాలా మంచోడండి. ఇదిగోండి రెండో ట్రిప్ లోడింగ్కి వచ్చాం. ఈ పైపు వాటర్ పడతానికి ఇచ్చేసిన తర్వాత మాట్లాడు. సెట్ చేసామండి, వాళ్ళు వదిలేసాను, నీళ్ళు పడుతున్నాడు బాబాయ్. ఇంతకుముందు పైకి తిరిగే వాళ్ళకు కూడా తిరిగాడంట. మరి ఈ ముఠా పనిలోకి ఎందుకు వచ్చాడో ఏంటో తెలియదు, ఇంకా ఆ వివరాలు అయితే కనుక్కోవాలా. బాబాయ్ అయితే మనకి ఫ్రెండ్ అయిపోయాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు. చాలా పెద్ద వయసు అండి. ఆ బాబాయ్ వాళ్ళ మిస్సెస్ గారు కూడా చనిపోయి 15 సంవత్సరాలు అంటండి. ఆ విషయం కూడా చెప్తున్నాడు. ఇప్పుడు ఇంతలో లోడింగ్కి వచ్చాం. ఇంకా బాబాయ్ ఏం మాట్లాడతాడు ఏంటో, బాబాయ్తో మాట్లాడేటప్పుడు వీలైతే వీడియో రూపంగా వీడియో తీసేటప్పుడు మాట్లాడు. పిన్ని ఎలా చనిపోయింది బాబాయ్?
రొమ్ము క్యాన్సర్ వచ్చి చనిపోయింది. ఆపరేషన్ చేయించాను.
అదంటండి. ఇంతకుముందు పై బళ్ళ తిరిగావా?
విజయవాడ బల్లా తిరిగాను.
ఎవరి బళ్ళు? విజయవాడ
సూర్యనారాయణ మూడో రోడ్లో ఆటున్నారు.
ఆటనారు మూడో రోడ్లో లేదు.
ఆదిపై కొల్లు రంగారా బామ్మర్ది ఆయన సూర్యనారాయణ.
నువ్వైతే ఏడు తిరిగావు?
ఒక కేరళ ఇటు అహ్మదాబాద్, సూరత్, మహారాష్ట్ర, గుజరాత్, కేరళ, కర్ణాటక, తమిళనాడు, యువతల మహారాష్ట్ర, గుజరాత్, యువతల కలకత్తా, అస్సాం, బీహార్, బెంగాలీ, గోవాటి, సిలిగుడు.
10 టైర్లు చేసావా? 12 టైర్లు?
10 టైర్, 10 టైర్, 10 టైర్.
10 టైర్ బళ్ళు తిరిగి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఏది నాకు పెళ్ళి అవ్వకముందే తిరిగాను. నీలాగా పెళ్ళి అవ్వ నుంచి మానేసాను.
అదే పెళ్ళైన తర్వాత మానేసావు. ఎన్ని సంవత్సరాలు అవుద్ది నువ్వు మానేసి?
నేను అప్పుడు నేను చనిపోయినాను. మా వాళ్ళు దినం కూడా చేశాను. అప్పుడు చిన్న బొడ్డోడిని. 8 సంవత్సరాలు లారీ క్లీనర్కి వెళ్ళాను. ఆ తర్వాత బండి తోలంకి వెళ్ళాను.
ఎవరు చనిపోయినా?
నేను చనిపోయినాను, నేను పోయానని మా వాళ్ళు దినం కూడా పెట్టించారు.
అదే లేవు చనిపోయావు అనుకున్నారు నువ్వు లారీలకి వెళ్తే.
చనిపోయినాను అనుకున్నాను, లేరు అనుకుని చూశారు.
ఆహా, అరే
18 సంవత్సరాలు లవ్ పడలే మా వాళ్ళు. నేను
బా 18 సంవత్సరాల వరకు లారీ మీదే ఉన్నావు.
లారీ మీద
బా
రామవరప్పాడు డ్రైవర్ బాబురావు అని చాలా మంచివాడు.
రామవరప్పాడు డ్రైవరు. చూస్తున్నారు కదండి, 18 సంవత్సరాలు ఇంటికాడ కనిపించలేదని ఒకవేళ చనిపోయి ఉంటాడేమోనని చెప్పి అదే కార్యక్రమం కూడా చేశారంట దినము. అదే చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో, 18 సంవత్సరాలు దిక్కుండా చేశారంటండి బాబాయ్. నేనైతే నెల 2 నెలలకు మించి చేయలేదండి డ్యూటీ. ఇక 2 నెలలు మహా అయితే 3 నెలలు అంతేనండి హైయెస్ట్.
మరి నాకు ఆధార్
ఇంకా అంత మించి దిక్కుండా డ్యూటీ చేసిన రోజులు లేవు. బాబాయ్ అయితే ఎన్ని సంవత్సరాలు? 18 సంవత్సరాలు.
18 సార్లు. మరి నాకు ఆధారం ఏం లేదు, ఇంకెక్కడికి వెళ్తాను ఉండిపోయి.
అప్పుడు పెళ్ళయిందా?
పెళ్ళి అవ్వలేదు అప్పుడు, కుర్రోడు, 18 సంవత్సరాలు.
కుర్రోడు. 18 సంవత్సరాలు చేసి
ఒక రెండు అలవాటు లేదు అప్పుడు, అసలు ఏమి లేకుండా అలా తిరిగాను.
లోడ్ అవుతుందండి బండి, వాటర్ వస్తున్నాయి. బాబాయ్ లారీ ఫీల్డ్ వదిలేసి 1933లో పెళ్ళయింది. 33 కాడి నుంచి లారీ ఫీల్డ్ వదిలేసాడంటండి. ముఠా పనిలోకి ఎప్పుడు ఎన్నాళ్ళు మట్ట వస్తున్నావు బాబాయ్?
ముఠా నేను 12 సంవత్సరాలు, 13 సంవత్సరాలు చూస్తాను.
12, 13.
ఇంత వచ్చి 4-5 సంవత్సరాలు ఈ మేతితో ఈ మేతి ముఠాకు వచ్చి
ఈ అంజీ ముఠాలోకి వచ్చి, అంజీ మేస్త్రి ముఠాకి వచ్చి ఎన్ని సంవత్సరాలు? 3, 4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు. ఇంతకుముందు మా ఏరే ముఠాకి వెళ్ళేవాళ్ళే, వాళ్ళతోటి వీళ్ళతోటి అంతా రోడ్డు పని, అంతా రోడ్డు వరకే.
ఇంతకుముందు రోడ్డు పనులేనా? రోడ్డు వరకు
ఇక్కడ బెంగళూరు వెళ్ళాము, ఇదే గుంటూరు వెళ్ళాము, గుంటూరు వెళ్ళాము.
వేరే వేరే స్టేట్లు కూడా చేశారు.
అవతల మొన్న మొన్న చేసుకుని వచ్చాను ఒరిస్సా,
ఒరిస్సా, అది ఎవరి ముఠా ఒరిస్సాలో?
కిట్లగిరి. అది ఈ ఊరు మేత్రే, ఆ ఈలూరు తాలూకు మేత్రుడే.
మీదే ఊరు?
మాది అక్కడే చిలకపల్లెం.
చిలకపాలెం.
అందరితో ఒక ఊరే,
చిలకపాలెం నుంచి ఇక్కడికి వచ్చావా మీరు? ఇల్లు అందరూ చిలకపాలెం వాళ్ళేనా మీరు?
అందరం చిలకపల్లెమే, అందరూ బుడుమూరు చిలకపల్లెమే.
చిలకపాలెం అంటే మనం కలకత్తా వెళ్ళే రోడ్లో తగులుద్దండి చిలకపాలెం అని.
నా పేరా గురువులు, గురువులు.
గురువులు బాబాయ్ పేరంట గురువులు అంట. ఎవరు పెట్టారు ఆ పేరు నీకు?
మా అమ్మ నాన్న.
ఏమన్నా పెట్టారు?
నన్ను గురువులు.
నువ్వు ఎన్ని వేల సంవత్సరాలు పుట్టావు? నువ్వు ఎన్ని వేల సంవత్సరంలో పుట్టావు అంటున్నా.
నాకు తెలియదు.
సంవత్సరం గుర్తులేదు,
అది మా పుట్టినరోజు తెలియదు.
పుట్టినరోజు తెలీదు.
అలా అని మా వాడని మా అమ్మ అనుకోని.
ఎంతమంది బాబాయ్ మీరు అన్నదమ్ములు?
మీ ఇద్దరమే.
ఇద్దరు అన్నదమ్ములు.
ఒక అక్క చెల్లి.
అక్క కానీ చెల్లిగా ఉన్నారా?
చెల్లి చనిపోయింది.
చెల్లి చనిపోయిందా? చెల్లి ఎలా చనిపోయింది?
అది మామూలే, అది వేరే లెక్క.
మూడో టిప్ అన్లోడింగ్కి ఫారెస్ట్ రోడ్లోకి వచ్చామండి. ఇదిగోండి వాటరింగ్ చేస్తున్నాం. మేము వాటరింగ్ చేస్తుంటే మా రోలరు మా సురేష్ తొక్కుతున్నాడండి. అదిగోండి అలా తొక్కి ఇలా వాటరింగ్ చేయకపోతే రోడ్డు ఎందుకు పనికిరాదండి. మెటీరియల్ వేసిన రోడ్డు లాగా ఉండదు, రోడ్డు రాళ్ళు లేచిపోద్ది. చూడండి మా వాడు వస్తున్నాడు. లైక్ అంట, లైక్ చేయాలంట, హాయ్ అంట. వాటరింగ్ చేయడం అయిపోయింది. ఇదిగోండి బండి పక్కన పెట్టేసా. నైట్ టైం అయితే ఇలా లైటింగ్తో ఉంటుందండి మా ట్యాంకరు. ఇదిగోండి చూడండి ఎలా ఉంటుందో. పక్కన పెట్టేశాను. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుందండి మా రూమ్ దగ్గరలో, ఇక్కడ పెట్టేశాను. బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు అన్నీ ఎల్ఈడి లైట్లు. బండి లైటింగ్తో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. క్యాబిన్లో కూడా ఎల్ఈడి లైట్లు, లైటింగ్ బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఫైనల్లీ రూమ్ దగ్గరికి వచ్చేసానండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Thank you so much. జై డ్రైవర్.